ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరులో రెవెన్యూ ఆఫీసు వద్ద జరిగినటువంటి నివేశ స్థలాల పొజిషన్ సర్టిఫికేట్ మరియు ఇంటి నివేశ స్థల అప్పగింత పట్టా పంపిణీ కార్యక్రమం జరిగింది. గత ప్రభుత్వం హయాంలోనే సెంటు స్థలం మాత్రమే ఇచ్చారని, కూటమి ప్రభుత్వంలో లబ్ధిదారులకు 3 సెంట్ల స్థలం ఇవ్వడం జరుగుతుందని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలోని MLA Vamsi Sunil Kumar, sub collector Raghavendra Meena హాజరయ్యారు. ఆయన చేతుల మీదుగా లబ్ధిదారులను ఇంటి పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ 9 మంది లబ్ధిదారులకు పట్టాలు ఇవ్వడం జరిగిందన్నారు. మిగతా వారికి కూడా పట్టాలు ఎందుకు రాలేదు కారణాలు అధికారులు చెబుతారన్నారు. గత వైకాపా హయాంలో సెంటు స్థలం మాత్రమే ఇచ్చారని, కూటమి ప్రభుత్వం మాత్రం 3 సెంట్లు స్థలాన్ని ఇవ్వడం జరుగుతుందని ఆయన వివరించారు. ఇంకా మరికొందరు మాట్లాడారు. ఈ కార్యక్రమంలోని తహసీల్దార్ చంద్రశేఖర్, నాయకులు వెంకటేశ్వర్లు, రాజు, శీలం కిరణ్ కుమార్, బిల్లు చెంచురామయ్య, రవీంద్రారెడ్డి, దాసరి వెంకటేశ్వర్లు, ఏఈ మురళి తదితరులు పాల్గొన్నారు.
Puri Kalyani.
197 the possession certificate ఇవ్వడం ఇప్పుడు జరుగుతూ ఉన్నది. ఇంకా మిగతా వాళ్ళకి ఎందుకు రాలేదు అది ఎమ్మెల్యే ఎంఆర్ఓ గారు చెప్పారు మీకు. సో వాళ్ళకి కూడా ఎలా ఇవ్వాలి అది చట్టపరంగా మనం ప్రయత్నం చేస్తాం. తర్వాత డిఈ గారు కూడా మీకు చెప్పారు, హౌసింగ్కి బీసీస్కి ఎస్సీస్కి 50,000 ఎక్స్ట్రా సహాయం వస్తుంది. ఇప్పుడు ఎస్టీలకి 75,000 అడిషనల్ ఫైనాన్స్, అది ఇచ్చిన అమౌంట్కి ఎక్కువ 75,000 ఎక్కువ వస్తుంది. సో అది ఖచ్చితంగా మీకు మీ ఇంటి బిల్డ్ చేయడానికి సహాయం చేస్తుంది. ఇప్పుడు 3 సెంట్ అంటే 18 అంకణం భూమి ఈ ప్రభుత్వంకి ఎవరెవరైనా ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సో దీనికోసం హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఒక డిమాండ్ సర్వే చేయడం జరిగింది. ఆ డిమాండ్ సర్వే పరంగా వాళ్ళు డిపిఆర్ పంపిస్తూ ఉన్నారు. ఆ డిపిఆర్ పరంగా ఎలిజిబుల్ వాళ్ళకి ఖచ్చితంగా వస్తారు. సో దీంట్లో నా తరఫున నుంచి నేను హౌసింగ్ డిపార్ట్మెంట్కి కూడా అది రిక్వెస్ట్ చేస్తా, వాళ్ళకి నేను కోఆర్డినేట్ చేస్తాను. ప్రాసెస్ కొంచెం త్వరగా చేయడానికి will ensure అది మీకు త్వరగా వస్తుంది. సో దీని మీద మీకు ఏదైనా కంప్లైంట్ ఉంటే, ఏదైనా క్లారిఫికేషన్ ఉంటే అది మీరు హౌసింగ్ డిపార్ట్మెంట్కి కూడా వెళ్ళొచ్చు, మీరు కన్సర్న్ ఎంఆర్ ఆఫీస్కి కూడా వెళ్ళొచ్చు, మీరు నా ఆఫీస్కి వచ్చి కూడా నాకు కూడా అర్జీ ఇవ్వచ్చు. అందరికీ ధన్యవాదాలు. Thank you.
వేల రూపాయలు 75,000 ఇచ్చిన మీటింగ్.
ఎంతమంది? డి గారు, నేను చెప్పేది ఒకటి, మా సబ్ కలెక్టర్ గారు కూడా ఉన్నారు. సబ్ కలెక్టర్ గారు, మన 50,000 70,000 ఇచ్చాం కదా సార్, ఇస్తున్నాం కదా, దానికి సంబంధించిన వాళ్ళు గూడూరు అర్బన్లో దాదాపు బీసీలు 905 మంది ఉన్నారు సార్ అర్బన్లో. ఎస్సీలు 476 మంది ఉన్నారు, ఎస్టీలు 243 మంది ఉన్నారు. మొత్తం 1624 మంది ఒక్క అర్బన్లోనే ఉన్నారు గూడూరులో. రూరల్లో వచ్చేందంటే దాదాపు 120 మంది ఉన్నారు. మొత్తం కలిసి 1800 చిల్లర మంది రావాలా. ఓన్లీ డబ్బులు 50,000 70,000 పడిన వాళ్ళు ఎవరు వచ్చారు ఇక్కడ? ఎందుకు మీరు మీటింగ్ ఎవరిని మీటింగ్ శబాష్ ప్రశాంతం పొజిషన్ సంతోషపడతారు. ఇప్పుడు మేము ఎవరు చెప్పాలి 50,000 ఇస్తారు? నీళ్ళ కాదు కదా. ఎంతమంది ఉన్నారు? 1700 మంది ఉండాలా? 1700 మంది ఉండాలా? ఎంతమంది వచ్చారు మీరు? హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏంది మోసం?
311 మందికి, 311 మంది సార్ మనకు డబ్బులు పేమెంట్ పడింది. మిగతా వాళ్ళకి
సార్ 300 మంది రావాలి కదా, చూపించండి. ఒక 30 మంది చూపించండి సార్, 30 మందిని చూపించండి సార్ నాకు. 30 మందిని ఇక్కడ ఈ వ్యవహారాలు చేస్తే కంప్లైంట్ చేస్తా. నేను చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ గవర్నమెంట్ డబ్బులు ఇస్తున్న మిషన్ ప్రకారం మనుషులు పిలవకపోతే ఎవరు చేస్తున్నట్టు ఇది పనులు? ఏంది మీరు చేసే పని చెప్పండి రీ గారు. మళ్ళీ మీకు ఇచ్చిన 50,000 75,000 పాత కాంట్రాక్ట్కే ఇస్తారు. ఇప్పుడు 300 చిల్లర పడింది కదా, ఇప్పుడు మొత్తం హౌసింగ్ మొత్తం పడిపోయే పరిస్థితి కదా ఇల్లు. ఆ ఇంట్లో కూడా దారుణం, బాత్రూమ్ లేవు, లోపల స్లాబ్ మొత్తం వంగిపోయింది, కింద స్లాబ్ పోతే నట్ట పైన పెట్టేశారు, అది ఫ్రాడ్. సరే అయిపోయింది వదిలేండి. మిగతా 50,000 ఎస్సీలకి బీసీలకి 50,000 ఎస్టీలకి 70,000 ఇచ్చాం కదా మేము, అది వాళ్ళకి ఏంటి, వాళ్ళు చేసుకుంటారు కదా ప్రజలు. ఇప్పుడు మీరు ఇవ్వకుండా ఒకసారి మీరు చూడాలా, మీరు దయచేసి నాయకులు చూడాల్సిన అవసరం ఉంది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మా విఆర్ఓలు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాయా, దయచేసి ఈ పొజిషన్ సర్టిఫికేట్స్ త్వరగా ఇవ్వమని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. పేదవాడిని తిప్పొద్దు, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయలేను మీకు. కాబట్టి ఆ విషయంలో మీరు దగ్గరుండి పేదవాడికి ఇబ్బంది లేకుండా చేయమని చెప్పి విఆర్ఓ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే మా ఎంఆర్ఓ గారు కూడా ఇంట్రెస్ట్ గా చేస్తున్నారు, సంతోషం. మొట్టమొదట ఈ కార్యక్రమం గూడూరులో ఏర్పాటు చేయడం సంతోషంగా ఉంది. ఇది ఈ మండలాల్లో ఎక్కడ కూడా ఏర్పాటు చేయాలి. ఫస్ట్ టైం మా సబ్ కలెక్టర్ గారు ఉన్నారు, మా ఎంఆర్ఓ గారు సమక్షంలో ఈరోజు 197 పట్టాలు హౌసింగ్ వాళ్ళకి ఇస్తున్నాం. అంటే మీరు మా రెవెన్యూ వాళ్ళందరూ కూడా అభినందించాలి. మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా రెవెన్యూ సిబ్బందికి అంతా కూడా.
బాలిపాక మస్తానమ్మ, షేక్ రజాబీ, షేక్ జహీరాబీ.
Okay sir. Okay.